అందరికీ నమస్కారం. పూజలో మందార పువ్వులు ఎందుకు పెడతారు అనే దాని గురించి తెలుసుకుందాం. పూజ అనేది ఒకటి లేదా అంతకంటే ఎక్కువ దేవతలకు భక్తి ప్రార్థనలు చేయడానికి చేసే ఆరాధన. పూజ యొక్క మొత్తం చర్య ఒక దేవత పట్ల భక్తిని మరియు బలిపీఠం వద్ద తన చుట్టూ ఉన్న తనని తాను నిజమైన ఆరాధన యొక్క మనసును చూపించే సాధనం. పూజ యొక్క ప్రాముఖ్యతను మనం పదంలోనే కనుగొనవచ్చు. పు అంటే స్వచ్ఛత మరియు జ పుట్టుకను నిర్వచిస్తుంది. ఇది మనం పూజ చేసేటప్పుడు మన మనస్సును, శరీరాన్ని శుభ్రపరుచుకుంటాము. పూజ కోసం ఒక పువ్వు. మందార పువ్వులు ఆరోగ్యం, అందం, కీర్తి, సున్నితత్వం, శక్తి, అమరత్వం మరియు గౌరవాన్ని సూచిస్తాయి. మందార పువ్వు అనేది ప్రాణిక శక్తిని మధ్యలోకి, శక్తితో గ్రహించి, తిరిగి ఆ ప్రదేశంలోకి ప్రవహించే విధంగా చేసిన దైవిక సృష్టి. మా కాళి యొక్క నాలుక మరియు ఉగ్రతను సూచించే పువ్వు యొక్క ఆకారం మరియు రంగు కారణంగా ఎరుపు రంగు పుష్పం కాళీదేవికి సమర్పించబడుతుంది. మందార పువ్వులు పూజలో ఉపయోగించడానికి అనేక సాంప్రదాయాలు ఉన్నాయి. మందారం పువ్వు వినాయకుడికి ఇష్టమైన పువ్వు. దీనిని సంస్కృతంలో జపాకుసుమ అంటారు. సర్వశ్రేయస్సు మరియు శత్రువుల నాశనానికి మందార పుష్పం సమర్పించాలి. పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనసుకు ఊరటనిస్తాయి. ఈ పువ్వులు దేవుడి పూజకు ప్రాధాన్యతనిస్తాయి. అనేక సమస్యల నుండి విముక్తి పొందడంలో కూడా ప్రభావవంతంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే, ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు మంగళవారం బజరంగబలి, శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించండి. ఏదైనా విలువైన వస్తువు పోయినా ఈ పువ్వును దేవుడికి సమర్పించండి. పూజ కోసం మందార లేకుండా సూర్యనారాయణుని ఆరాధించడం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. సూర్యారాధన వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సూర్యుని తేజస్సును పొందడానికి ఎల్లప్పుడూ ఆరాధించండి. అతనికి నీరు సమర్పించేటప్పుడు ఎరుపు మందార పువ్వును ఉంచాలని గుర్తుంచుకోండి. సానుకూల శక్తి. ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్ర మందార చెట్టును నాటడం వల్ల ఫలితం ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీగా మార్చుతుంది. సూర్యుని బలపరుస్తుంది. జాతకంలో బలహీనమైన సూర్యుడు ఉన్న వ్యక్తి గ్రహ దోషాలను అధిగమించడానికి ఈ పరిహారం చేయవచ్చు. అలాగే పిల్లలు చదువుకునేటప్పుడు స్టడీ టేబుల్ పై ఎర్ర మందార పువ్వు ఉంచడం వల్ల చదువులో ఏకాగ్రత పెరుగుతుంది.